పవన్ కళ్యాణ్ గారి అదృష్టాన్ని తలుచుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుందండి. నాకు చాలా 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 సంతోషంగా ఉంటుంది. నిన్న ప్రత్యేక విమానంలో వెళ్ళాడని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు ప్రత్యేక హెలికాప్టర్లో వచ్చాడు. నిన్న నైటు హైదరాబాద్కు వెళ్ళి ఈరోజు మళ్ళీ ప్రత్యేక హెలికాప్టర్లో కుంకి ఏనుగులను చూడడానికి వచ్చాడంట. ఇలాంటి ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ సంవత్సరాల కాలం చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నాకు ఎక్కువ ఆనందం కలిగించేది ఏంటంటే, ప్రతి ఒక్క రైతు, కర్షకుడు, కార్మికుడు వాళ్ళు కష్టపడి ఉప్పు కొన్నా, పప్పు కొన్నా, ఏం కొన్నా కానీ ట్యాక్సులు కడతారు. జిఎస్టీ అని, అదని, ఇదని. కొంతమంది ఇంకా చిన్న చిన్న ఉద్యోగస్తులు కూడా ట్యాక్సులు కడతారు. వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తారు. ఆ డబ్బులతో మనమందరం కూడా ఎంతో కష్టపడి మన అన్న సుఖపడాలని చెప్పేసి అతన్ని హెలికాప్టర్లలో, ప్రత్యేక విమానాల్లో తిప్పుతున్నాం కదా, అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిజంగా గ్రేట్. మనన్న సంతోషంగా ఉండాలి. మనన్న కాలు కింద పెట్టకూడదు. మనన్నని మనం అంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే గత 5 ఏండ్లు పాపం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారాహి వాహనమని అదని ఇదని కష్టపడి తిరిగాడు కదా. ఇప్పుడు సుఖపడాలి అన్న. అన్న అసలు కాలు కింద పెట్టకూడదు. ఫోటో షూట్స్, ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్లు, బాగా బాగా సంతోషంగా ఉంది నాకు. I really feel happy and I'm proud of Pawan Kalyan గారు.